మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండల కేంద్రంలో మంగళవారం ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన నెల్లూరు పార్లమెంట్ tdp కూటమి ఎంపీ అభ్యర్థి vemireddy ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావుకు ఘన స్వాగతం పలికిన నియోజకవర్గ tdp, janasena కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు.
పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ vemireddy ప్రభాకర్ రెడ్డి గారు మరియు వారి కందుకూరు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి అయినటువంటి ఇంటూరి నాగేశ్వరరావు గారు ఈరోజు గుడ్లూరు మండలానికి విచ్చేయడం జరిగింది. వారికి అపూర్వ స్వాగతం పలుకుతున్నటువంటి గుడ్లూరు మండల తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ మరియు బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వెనక వైపున ఉన్న వారందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్దకు చేరుకోవాల్సిందిగా కోరుతున్నాం.
vemireddy అంటే వేకువ, ఆ భాగ్యుల వెలుగు రేఖవా. vemireddy ప్రభాకరన్నే ఉంటే వేల పండగలన్నీ ఒక్కసారి వెల్లువైనట్టే. తెలుగుదేశం జెండా బట్టి కదిలాడంటే ఇంకా తేట తెల్లం రాసుకోరా గెలుపు మనదే. యుద్ధాలు ఎన్నో చేసి ఇక్కడి దాకా వచ్చారు. ఏ అర్ధరాత్రి ఆపదన్నా గుర్తొచ్చే పేరు. మానవ సేవే కాదు మానవ సేవ ఎంతో చేశారు. ఇట్లాంటి నాయకుడుంటే ఇంకెంతో చేస్తారు. ఎన్ని గుండెలకు అండదండను ఎత్తినాడురా పసుపు జెండను, అన్న ప్రజాసేవకే అంకితమై వచ్చాడు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.